మండలం ఇప్పర్లేటి గ్రామంలో మరి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా మరి ఉమ్మడి అభ్యర్థిగా అరవింద్ బాబు, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులందరూ కూడా ఇవాళ పాదయాత్రకు రావడం జరిగింది. మేము ఐదేళ్లు పడిన కష్టానికి, మాకు జరిగిన నష్టాలకి ఇవాళ మాకు ఫలితం ఇప్పర్లెడ్డి ఇప్పర్లెడ్డిపాలెం గ్రామంలో మాకు ఫలితం వచ్చింది. ఆనాడు ఒక విత్తనం వేసాం, ఇవాళ కాయ వచ్చింది. ఆ కాయను మేము కోసుకొని తింటున్నాం. మరి ఐదు పదేళ్లుగా వైసీపీకి అండగా ఉన్న మరి సీనియర్ నాయకులు నాగేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా చాలా మంది నాయకులు, పెద్ద పెద్ద పోస్టులో ఉన్న వైసీపీ నాయకులందరూ కూడా వైసీపీ నుంచి టీడీపీలో చేరటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి గ్రామాల్లో గ్రామ స్వరాజ్యం రావాలి అంటే నటిస్తా ఉన్నారు. ఎవరైతే కరెంటు ఈ అధికారులు ఉన్నారు, ఏఈలు కానీ డిఈలు కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నాము. ఇప్పర్లెడ్డిపాలెం గ్రామంలో కేవలం పెద్ద ప్రోగ్రామ్ చేసుకొని పర్మిషన్ తీసుకొని మేము చేస్తుంటే మీరు దగ్గరుండి నా ఐదు ఆరు గంటలు కరెంటు తీస్తారా? ఎవరైతే రొంపిచర్ల మండలంలో ఏఈ గారు కానీ నర్సరావుపేట డిఈ గారు వీళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా మాకు తెలియజేస్తున్నాము. రేపు వచ్చి ఏఈడి మాకు సమాధానం చెప్పాలి. ఇటువంటి కార్యక్రమాల్లో ఏదైనా ఇబ్బందులు జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? కరెంట్ కరెంట్ డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకుంటారా, పోలీసు వాళ్ళు తీసుకుంటారా? ఇవన్నీ కూడా మేము తేలుస్తాము. మా కార్య టీడీపీ కార్యకర్తలు నాయకుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేసినా కానీ వైసీపీ నాయకులు కార్యకర్తలకు మేము ఇదే హెచ్చరిస్తున్నాము. ఎవరు కూడా ఊరుకోము. మీ సంగతి అంతు తేల్చేదాకా మేము నిద్రపోమని చెప్పి మీడియా మాకు తెలియజేస్తున్నాం.